కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదని YCP నేత దేవినేని అవినాష్ అన్నారు. సీఎం చంద్రబాబు ఒకటి చెప్తే తమ ఎమ్మెల్యే రెండు చెప్తున్నారని విమర్శించారు. P4 అనేది స్కీమ్ కాదని అదొక స్కామ్ అన్నారు. P4 అంటే వాజ్పేయి, నరేంద్ర మోదీ ప్రజలకు వెన్నుపోటు అని విమర్శించారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఎన్టీఆర్ జిల్లాలో ఎంపీ ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని స్వయంగా ప్రజలే అంటున్నారని ఆరోపించారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలో ఒక్క కార్యక్రమం గారే చేయకుండా 5 సంవత్సరాల చివరిలో ఏదైతే మేము శాంక్షన్ చేసిన రోడ్లు కానివ్వండి, మేము ప్రపోజల్స్ పెట్టిన రోడ్లు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడుగా వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ అయిన రోడ్లని ఈరోజు వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి ఏదో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిందని చెప్పని ఈరోజు అబద్ధపు ప్రచారాలు చేసుకుంటున్నారు. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్లకుండా ప్రజల దగ్గరికి ఎక్కడికి వెళ్తే మమ్మల్ని సూపర్ 6 హామీల గురించి అడుగుతారేమో అని చెప్పిన ఒక భయంతో ఈరోజు కూటమి నాయకులు ఎవరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా మా తూర్పు నియోజకవర్గంలో ఉంది. ఈరోజు కూటమి